Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ప్రస్తుతానికి కువైట్ మరియు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి ప్రసాద్ సంబంధించినటువంటి మ్యాటర్ ఏదైతే ఉందో దాని గురించి మీరందరూ ఎదురు చూస్తుంటారని చెప్పేసి నాకు తెలుసు. సో నేను వీడియోలో మనం అయితే కనుక చెప్పలేదు, ఎందుకంటే మనం వీడియోనే పెట్టలేదు కాబట్టి. సో ఇవాళ దాని గురించి చూద్దాం. చట్టం సరైనటువంటి న్యాయం చేయలేదు అని చెప్పేసి, తన పని తను సరిగ్గా నిర్వర్తించలేదని చెప్పేసి చట్టాన్ని చేతిలో తీసుకొని ఈ ప్రసాద్ అనేటువంటి ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన హత్య చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త ప్రస్తుతానికి వైరల్గా మారింది. ఎందుకంటే అతను హత్య చేయడమే కాకుండా నేను చేశానని చెప్పేసి ఆఖరికి ఒప్పుకున్నాడు ఆయన. సో దీనికి సంబంధించినటువంటి వివరాలు మనం ఒకసారి చూద్దాం. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం కొత్త మంగంపేట చెందినటువంటి ఆంజనేయ ప్రసాద్ మరియు ఆయన భార్య, వాళ్ళ పేర్లు ఏదనక మనం ప్రస్తావించదలుచుకోలేదు, ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు చాలా దీంట్లో ఉన్నారు. సో మళ్ళీ వాళ్ళ పేర్లు చెప్పి మనం వాళ్ళని బాధపెట్టడం మంచిది కాదు. సో ఎవరి క్యారెక్టర్స్ పేరు కానీ వద్దు, కేవలం ప్రసాద్ క్యారెక్టర్ మాత్రమే మనం పేరు చెప్పుకుందాం. సో ఆయన పేరు వచ్చి ఆంజనేయ ప్రసాద్. సో కువైట్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కువైట్ ప్రసాద్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది ఆయనకి. సో ఆయన ఆయన భార్య కువైట్ అయితే ఉపాధి నిమిత్తం వచ్చి ఇక్కడ పని అయితే చేసుకుంటున్నారు. అయితే వీళ్ళకి ఒక పది నుంచి పదకొండు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక కుమార్తె ఇతనికి ఉంది. అయితే వీళ్ళిద్దరూ ఇక్కడ ఉండడంతో ఇంటి దగ్గర అతని భార్య వాళ్ళ చెల్లెలు, అంటే ఈయన మరదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర ఆ పాపని పెట్టడం జరిగింది. ఆ పాప పాలన పాలన వాళ్ళు చూసుకుంటున్నారు. ఇలా కాలం అయితే గడుస్తుంది. అయితే కొద్ది రోజుల క్రితం ఆ పాప వీళ్ళకి ఫోన్ చేసి ఇలాగా ఆ ఇంట్లో ఉన్నటువంటి తాత ఒక ఆయన యాభై ఏడు సంవత్సరాలు, ఆయన ఎవరంటే వీళ్ళ మరదల వాళ్ళ మామ, అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తండ్రి అనమాట. అంటే మరదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భర్త యొక్క తండ్రి, ఆయన కూడా దివ్యాంగుడు. సో ఆయనకు సుమారుగా యాభై ఏడు నుంచి అరవై సంవత్సరాల వయసు అయితే అనుకో ఉంటుంది, కొద్దిగా వృద్ధుడు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఆయన ఆ పాప పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు అని చెప్పేసి, అంటే తాకరాని చోట తాకడం కానీ ఇలాంటి చేశాడు అని చెప్పేసి ఆ పాప అయితే కనుక వీళ్ళకి చెప్పింది. దాని తర్వాత తల్లి ఇక్కడి నుంచి పరిగెట్టుకుంటూ ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి పాపను విచారించగా పాప అయితే కనుక జరిగిన విషయం చెప్పింది. వాళ్ళ చెల్లెని కూడా అడిగింది, అమ్మా ఇలా జరిగింది నువ్వు ఎందుకు నాకు చెప్పలేదంటే చెల్లెలు సరిగ్గా స్పందించలేదు. సో దీంతో ఆవిడ ఏం చేసింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. పోలీసు వాళ్ళు అతన్ని పిలిపించారు. ఆ పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో అతన్ని పిలిపించారు, మందలించారు. మందలించిన తర్వాత పంపించేశారు. అయితే ఇక్కడ సరైనటువంటి న్యాయం జరగలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వాళ్ళ బంధుమిత్రులు కావచ్చు, ఏమంటున్నారంటే ఇలా జరిగిందంట కదా, ఇలా జరిగిందంట కదా, మీరు కేసు పెట్టారు కానీ వాళ్ళు బయట వచ్చేసారంట కదా అని చెప్పేసి, అంటే అవతల వాళ్ళు చెప్పుకున్నారు అని చెప్పేసి ఈయన మనకు చెప్తున్నారు. సో అవతల వాళ్ళు చెప్పుకున్నారు, ఈ విధంగా ఒకరికొకరికి ప్రచారం అయింది, మా పరువు పోతా ఉన్నది అని చెప్పేసి వీళ్ళు మరొకసారి స్టేషన్కి అయితే వెళ్ళడం జరిగింది. కానీ మళ్ళీ న్యాయం జరగకపోవడంతో అవతల అటువైపు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మరదలు ఆవిడ సూసైడ్ అటెంప్ట్ చేసినట్లు, దాని తర్వాత ఆవిడైతే కనుక బతికింది. సో ఆవిడ ఆ స్థితిలో ఉండంగానే ఈ ప్రసాద్ వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఎందుకంటే ఆవిడకి ఏదైనా జరిగితే ఈవిని అరెస్ట్ చేస్తారన్న భయంతో ఈవిడ కూడా అటెంప్ట్ చేసింది. దాని తర్వాత ఈవిని కూడా బతికించుకుంది. సో వీళ్ళందరూ కూడా సేఫ్ అయ్యారు. కాకపోతే ఇతని మనసులో ఒకటే బాధ మిగిలిపోయింది. సో నా కూతుర్ని ఏ విధంగా చేశారు అంటే నేను ఎలా ఉన్నాను, నేను ఒక తండ్రిగా నేను ఎలా ఉండేది అనేటువంటి ఒక బాధ ఇతనికి ఉండిపోయింది. అది ఎలా చేయాలో ఏం చేయాలో తెలియక దాంట్లో ఆయన ఏం చేశాడంటే, కువైట్కి వచ్చిన తర్వాత నేను ఇట్లా బయట జాకూర్కి వెళ్తున్నానని చెప్పేసి భార్యకి చెప్పడం, ఆవిడకి తెలియకుండా రాను పోను టికెట్లు అనేది బుక్ చేసుకొని ఇండియాకి వెళ్ళి అతన్ని శనివారం రోజు తెల్లవారుజామున ఇంటి దగ్గర బయట నిద్రిస్తున్నటువంటి ఆ పెద్ద ఆయన్ని ఇనుప రాడ్డుతోటి బలంగా కొట్టి అతను ప్రాణాలు కోల్పోయాడని నిర్ధారించుకున్న తర్వాత అతను మళ్ళీ తిరిగి కువైట్కి వచ్చేసాడు. కువైట్కి వచ్చిన తర్వాత రెండు రోజుల క్రితం అతను ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. వాళ్ళకి మూడు రోజులు అయితే అయింది. సోషల్ మీడియాలో వీడియో పెట్టాడు, సెల్ఫీ వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఏ విధంగా నేను హత్య చేశాను, హత్య చేయడానికి గల కారణాలు ఏమిటి అని చెప్పేసి పూర్తి వివరాలు అయితే కనుక తెలియజేశాడు. సో ఏ విధంగా చేశారు, సో పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సరే మాకు న్యాయం జరగలేదు, కాబట్టి నేను ఎలా ఉండగలను అని చెప్పేసి అతను పరువు పోతున్నది అని చెప్పేసి ఏ విధంగా చేశాను అని చెప్పేసి అతను ఒప్పుకున్నాడు. నేను వెళ్ళి లొంగిపోతానని కూడా చెప్పాడు. అయితే దాని తర్వాత అతను ఎక్కడ కానీ మనకి బయట అతను కనపడలేదు. సో ఇక్కడి నుంచి ఇండియాకి వెళ్ళిపోయారని మాత్రమే తెలుసు, కానీ ఏమయ్యాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, ఇంటికి వెళ్ళలేదు, ఏమయ్యాడు అని చెప్పేసి కొద్దిగా ఉద్రిక్తత ఉద్రిక్తత అయితే నెలకొంది. అయితే ఇప్పుడే మనకి అందినటువంటి సమాచారం మేరకు ఆయన ప్రస్తుతానికి పోలీసుల యొక్క అదుపులో ఉన్నట్లు సమాచారం. అంటే ఈ మధ్యలో ఒకటి రెండు సార్లు మీడియా వాళ్ళకి సమా ఫోన్ చేయడం జరిగింది. మీడియా వాళ్ళకి కూడా అతను సమాచారం అతనికి ఇవ్వలేదు, ఎక్కడ ఉన్నది ఏంటనేది చెప్పలేదు. కానీ కాంటాక్ట్లు అయితే అప్పుడప్పుడు వచ్చేవాడు. కానీ ప్రస్తుతానికి మాత్రం మధ్యలో ఒక డౌట్ కూడా వచ్చింది, వీళ్ళు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు కదా, సో ఏ విధంగా ఎక్కడికి రాకపోయేటప్పుడు ఒకవేళ ఆత్మహత్య చేసుకున్నారా అనేటువంటి సందేహం కూడా నెలకొంది. కానీ అటకేళ్ళకి చాలామంది యొక్క అండదండలు అంటే అతను సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మీకు ఏం కాదు, నీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి. అలాగే పోలీసు వాళ్ళు కూడా మేము న్యాయం చేస్తాం రా అని చెప్పడం, వీళ్ళు ఇప్పటికే మేము రెండుసార్లు వచ్చాం న్యాయం జరగలేదు మేము రామని చెప్పేసి అనడం, కానీ పోలీసు వాళ్ళు మేము చేస్తామని చెప్పేసి మళ్ళీ హామీ ఇవ్వడంతో ఎట్టకేళ్ళకి ప్రస్తుతానికి పోలీసుల యొక్క అదుపులో ఉన్నట్లు మనకైతే కనుక సమాచారం. అయితే దీనిపైన చాలామంది అన్న మీరు కూడా సపోర్ట్ చేయండి, మీరు కూడా మీ వంతుగా మీ సహాయం అతనికి చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ప్రసాద్కి మనం ఎప్పుడు సపోర్టే, నేను దానికైతే కనుక తప్పు పట్టట్లేదు. సో ఆయన చేసినటువంటి పనిని నేను తప్పు పట్టట్లేదు. సో ఒక కూతురు విషయంలో తండ్రిగా ఆయన ఆలోచించడం కానీ ఆయన చేసింది కానీ కరెక్టే, అక్కడ వరకు నేనైతే కనుక సపోర్ట్ చేస్తానండి. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమిటంటే, ఆయన హత్య చేసిన తర్వాత నేను చేశానని ఒప్పుకున్న తర్వాత అందరూ ఏమంటున్నారంటే మీరు చేసింది కరెక్టు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, చేశారు చేశారు అనేసి అంటున్నారు. కానీ ఇక్కడ నేను ఆలోచించేటువంటి కోణం ఇంకోటి ఏంటంటే, అతని వైపును చూస్తే ఇది అతను చేసింది కరెక్టే, చట్టాన్ని చేతిలో తీసుకొని ఇతనే హత్య చేశాడు, చేసిన తర్వాత మళ్ళీ నేను చేశానని చెప్పేసి ఒప్పుకున్నాడు, ప్రస్తుతానికి లొంగిపోతున్నాడు, అక్కడ వరకు కరెక్ట్. ఎందుకంటే ఏ కూతురు విషయంలో అయినా సరే తండ్రి ఇలాగే ఆలోచిస్తాడు. ఎందుకంటే కూతురు పట్ల ఎలాంటి ఇలాంటి వాళ్ళు ఎవరైనా చేసినప్పుడు ఉద్రేకం అనేది అలా ఉంటుంది, అది కామన్ ఎవరికైనా సరే. సో దానికి చట్ట ప్రకారం వెళ్తే వేరే మార్గాలు ఉంటాయి, కానీ అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి అతను చేశాడు, నేను కాదనట్లేదు. కానీ నేను ఆలోచిస్తుంది ఏమంటే ప్రస్తుతానికి అతను చేసిన మంచి పని అని చెప్పేసి అందరం చెప్పుకుంటున్నాం, కానీ ఆయన యొక్క భవిష్యత్తును ఆలోచిస్తేనే మనకి కొద్దిగా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే కూతురి పరువు పోతుంది అని చెప్పేసి చిన్నగా ఉన్న విషయాన్ని ఈయన పెద్దదిగా చేసుకున్నాడు ప్రస్తుతానికి. ఒకసారి బాగా ఆలోచించండి. ఇక్కడ మీరు తొందరపడి మ్యాటర్ మొత్తం వినకుండా నిర్ణయం ఏదైనా తీసుకోకండి, నన్ను తిట్టుకోకండి. నేను చెప్పేది ఒక్కసారి విని దాని తర్వాత మీరు కామెంట్ చేయడం కానీ మెసేజ్ పెట్టడం కానీ చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఇతను చిన్నగా ఉన్నటువంటి తప్పు, సో అక్కడ అతను అసభ్యంగా ప్రవర్తించాడు. సో దానికి ఇతను ఏం చేయొచ్చు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, కంప్లైంట్ ఇచ్చాడు, బాగుంది. రెండోసారి కంప్లైంట్ ఇచ్చాడు, బాగుంది. దాని అక్కడ కూడా న్యాయం జరగకపోతే ఇంకా దాని స్టెప్ ఏంటి, దాని తర్వాత స్టెప్ ఏమిటి, ఇంకా అతను పై అధికారులు ఉంటారు. లోకల్ పోలీస్ స్టేషన్ కాకపోతే జిల్లా పోలీస్ స్టేషన్, జిల్లా పోలీస్ స్టేషన్ కాకపోతే మనం ఇంకా ఉన్నాయి కదా, ఈ సిఐ కాకపోతే డిఎస్పీ ఉంటారు, దాని తర్వాత మళ్ళీ ఎస్పీ ఉంటారు, దాని తర్వాత డిఐజీ ఉంటారు. ఇలా అంచెలంచెలుగా మనం వెళ్ళొచ్చు, న్యాయపరంగా మనం పోరాటం అయితే చేయొచ్చు. సో అతను శిక్ష పడేలాగా మనం చే చేయొచ్చు. అందులో ఇప్పుడు మనకి ప్రస్తుతానికి ఫోక్సో చట్టం లాంటివి ఉన్నాయి. సో ఒక్కరో ఇది ఇష్యూ పెద్దది అవ్వగానే ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అయిందో అదే మ్యాటర్ని అక్కడ లోకల్గా ఉండి ఆయన చేసుకోండి అంటే ఇయర్కి ఫోక్సో చట్టం కింద అతన్ని తీసుకెళ్ళి లోపలేసేవాళ్ళు. ఇతను ధైర్యంగా సేఫ్గా ఇతని లైఫ్ బాగుండేది, ఇతను న్యాయం జరిగిందని చెప్పేసి ఒక మనస్తృప్తిగా ఇతనికి ఉండేది. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఇతను ఈ విధంగా చేయడం కారణం చేత ప్రస్తుతానికి ఇతని లైఫ్ పరిస్థితి ఏమిటనేది మీరే ఒకసారి ఆలోచించండి. హత్య కేసు కాబట్టి ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందో మనం చెప్పలేం. సో మనందరం సపోర్ట్ చేస్తున్నాం అంటే మనం సపోర్ట్ చేస్తున్నాం, మేమందరం అతను చేసింది మంచి పని అనేసి మేము అంటున్నాము అంటే చట్టం మీరు చెప్తున్నారని చెప్పేసి మేము వదిలేదు కదా, మనం చెప్తున్నామని చెప్పేసి చట్టం వదిలేదు కదా. సో చట్టం ఆ సాక్ష్యాలు వాటి ఆధారంగా అతనే చేశారని చెప్పేసి ఒప్పుకున్నాడు కాబట్టి శిక్ష మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. అయితే అది ఎన్ని సంవత్సరాలు అనేది మనం చెప్పలేం, ఎందుకంటే మనం న్యాయ వ్యవస్థలో మనం లేం కాబట్టి మనకి దాని గురించి తెలియదు. కానీ తప్పనిసరిగా శిక్ష అయితే ఉంటుంది. సో దాని కారణంగా ఏమైంది, అతను జైల్లో ఉండాల్సి వస్తుంది. భార్య పరిస్థితి ఏమిటి, బిడ్డల పరిస్థితి ఏమిటి, తర్వాత అతను రిలీజ్ అవుతాడు, రిలీజ్ అయ్యి బయట వచ్చిన తర్వాత అతని భవిష్యత్తు ఏమిటి, ఊర్లో ఉండగలడా, బయట దేశాలకు రాగలడా? బయట దేశాలకు రావడానికి లేదు. ఒకసారి హత్య కేసులో నిరూపితమైన తర్వాత జైలు శిక్ష పడ్డ తర్వాత ఇంకా పాస్పోర్ట్ ఇలాంటివి ఏమి ఉండవు, ఇంకా బయట దేశాలకు రావడం రావడం లేదు, ఇంక ఇంటి దగ్గర ఊర్లో ఉండలేడు. రేపు భవిష్యత్తులో చుట్టుపక్కల వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఈ పాప విషయంలో ఈ తండ్రి ఇలాగ వెళ్ళొచ్చాడంటే అప్పుడు ఎంత పరువు పోతుంది, ఒకసారి ఆలోచించండి. సో ఇతను ఇంటి గుట్టుని ఊరంతా తెలిసేలాగా, ప్రపంచం అంతా తెలిసేలాగా చేసుకున్నాడని చెప్పేసి నా యొక్క ఉద్దేశం అయితే కనుక. సో ఇతను చేసుకొని ఉండొచ్చు, ఏ విధంగా అక్కడ లోకల్గా ఉండి ఇతను పోరాటం చేసుకొని ఉండి పోలీస్ వ్యవస్థలో చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు మనం వెళ్ళే కొద్దీ న్యాయం అతనికి తప్పనిసరిగా జరుగుతుందని. లోకల్ పోలీస్ స్టేషన్లో మనం జరగలేదని చెప్పేసి మనం అంతటితోటి పోలీసు వాళ్ళు న్యాయం చేయట్లేదని చెప్పేసి చెప్పడం కూడా మనం తప్పే. సో న్యాయం అతనికి జరుగుతుంది, తప్పనిసరిగా మనం పోరాడాలి దానికోసం.
ఓకేనా? సో ఆ విధంగా అతను చేసుకొని ఉంటే బాగుండు అనేటువంటిది నా ఉద్దేశం. సో ఇప్పుడు ఏమైందంటే ఇలా జరిగింది, ఆయన లైఫ్ అంతా కూడా స్పాయిల్ అయిపోయింది ప్రస్తుతానికి. సో ఇంకా భయ ఫ్యూచర్ అనేటువంటిది ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే భయం వేస్తుంది. సో దాని గురించి నేనైతే కనుక బాధపడుతున్నాను. సో పర్సనల్గా అయితే మాత్రం ఒక తండ్రి స్థానంలో ఉంటే మాత్రం అతను చేసినటువంటిది కరెక్టే. కానీ నేను చెప్పేది ఏంటంటే అతను ఆ విధంగా కాకుండా ఇలా చేస్తుంటే బాగుండు అని నేను నా యొక్క అభిప్రాయం అయితే కనుక. సో దీనిపైన మీరేమనుకుంటున్నారు మీరు కూడా కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయచ్చు. నేనైతే కనుక ప్రసాద్కి వ్యతిరేకనే కాదు, అతను చేసినటువంటి పనికి వ్యతిరేకనే కాదు. ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
నేను ఇండియాకు వస్తున్నాను, నేను తప్పకుండా పోలీసులకు నేను సరెండర్ అవుతాను. మీరు ఇప్పుడు దీన్ని బట్టి జరిగిన దాన్ని బట్టి మీరు ఏ శిక్ష చేసినా నేను తీసుకునేదానికి నేను రెడీ. నేనైతే ఇండియాకు వచ్చి మీకు నేను సరెండర్ అవుతాను. దీంట్లో మా వాళ్ళకి కానీ, మా భార్య సైడ్ వాళ్ళకి కానీ, నా సైడ్ వాళ్ళకి కానీ ఎవరికి ఏ సంబంధం లేదు. మొత్తం అంతా చేస్తే నేనే నేనైతే వచ్చి నేను మీకు సరెండర్ అవుతాను. ఒకసారి నా కూతురు చెప్పిన మాటలేనండి.
లచ్చమ్మ, తాత ఎక్కడెక్కడ పట్టుకున్నాడు?
ఇక్కడ ఇక్కడ
ఈ మాదలు చేసిన డాడీ అని నా కూతురు చెప్తే ఏ తండ్రికి అప్పుడు ఉంటాడు. చట్టపరంగా పోవాలని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని వదిలేసి వాళ్ళు ఆ బాధలు చేశారు, పోలీసు వాళ్ళు ఈ బాధలు చేశారు. వీళ్ళు మా మర్దాలు ఇట్లా రమణ వీళ్ళు ఈ మాదల, మీరు కేసు పెట్టినా కానీ మేము డబ్బులు కట్టేసి మేము బయటకు వచ్చినాం.
కువైట్ గవర్నమెంట్ ప్రస్తుతానికి ఏవైతే ఫ్యామిలీ వీసాలు జారీ చేస్తుందో ఆ వీసాల జారీ విషయంలో గడిచిన తొమ్మిది నెలల్లో ఎలాంటి ఉల్లంఘనలు కానీ నమోదు కాలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ ఫ్యామిలీ వీసాలు కానీ విజిటింగ్ వీసాలు కానీ ఇలాంటి విష ఇలాంటి వాటికి సంబంధించిన కొత్త రూల్స్ని మొన్న కొన్ని ప్రవేశపెట్టారు కదా. సో ఇవి జనవరి నుంచి అమల్లోకి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఫ్యామిలీ వీసాలు, విజిట్ వీసాల విషయంలో ధరలు కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఎంతవరకు మేర పెరగచ్చు అనేటువంటి దాని గురించి అయితే తెలియదు. సో ఎంత మేరకు పెరగచ్చు అనే దాని గురించి అఫీషియల్ అప్డేట్ వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. కాకపోతే ధరలు మాత్రం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేసి అంటున్నారు. అలాగే మీకు తెలిసిందే కదా, ఫ్యామిలీ విజిట్ వీసాలకు మాత్రం మూడు నెలలు గడువు అయితే కనుక ఇస్తున్నారు. మొన్నటి వరకు ఒక నెలే ఉండేది, కానీ ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం మూడు నెలలు అయితే కనుక ఇవ్వబోతున్నారు. సో ఇవన్నీ కూడా జనవరి నుంచి అమల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే గవర్నమెంట్ ఇంకొక విషయం కూడా తెలియజేస్తుంది, ఈ వీసాల విషయంలో ఎవరైనా సరే మోసాలకు గనక పాల్పడినట్లయితే అది వీసాలు అమ్మడం కావచ్చు, వీసాలు కొనుక్కోవడం కావచ్చు, ఇద్దరికీ శిక్షలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అంటే వీసా వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారి దగ్గర వీసా అమ్మిన వాళ్ళకి శిక్ష పడుతుంది, వీసా కొన్న వాళ్ళకి శిక్ష పడుతుంది. ఎంత ఉండొచ్చు అనేసి అంటే గరిష్టంగా ఒక వెయ్యి దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఎవరైతే వీసాల వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రం ఇకపైన జాగ్రత్తగా లేకపోతే మాత్రం కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది.
కువైట్కి సంబంధించినటువంటి ఇద్దరు భద్రతా అధికారుల్ని లంచం కేసులో అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని నువైసి బోర్డర్ దగ్గర విధులు నిర్వహిస్తున్నటువంటి ఇద్దరు పోలీస్ అధికారులు లంచం తీసుకున్నటువంటి ఆరోపణలు వచ్చాయి. దాంతో వారిపైన విచారణ ఎదురుగా చేపట్టారు. విచారణలో వాళ్ళు ఒప్పుకున్నారంట, ఆఖరికి నేను మేము తీసుకున్నాము అని చెప్పేసి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంట్రీ ఎగ్జిట్ వీటిలో వీళ్ళు కొన్ని అవకతవకలు అయితే కనుక చేయడం జరుగుతుంది. అంటే ఎంట్రీ చేయడం కానీ అలాగే ఎగ్జిట్ చేయడం కానీ ఇలాంటి వాటిల్లో వాళ్ళకి కొద్దిగా ఫేవర్గా ఉండడం అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఎవరైనా దేశంలోకి ప్రవేశించడానికి కానీ లేదంటే దేశం విడిచి వెళ్ళడానికి కానీ లేదు అనుకోండి. సో అలాంటి వారి విషయంలో వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు తీసుకొని బయటికి వెళ్ళినట్టు కానీ లోపలికి వచ్చినట్టు కానీ ఏమి ఎంట్రీ చేయకుండా వాళ్ళని పంపించడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటివి అలాంటివి చేస్తుండగా వీళ్ళు ఒక వ్యక్తి దగ్గర నుంచి వంద దినాలు లంచం తీసుకున్నట్లు వీళ్ళు ఒప్పుకున్నారు. సో దాంతో ప్రస్తుతానికి వీళ్ళని అదుపులో తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ సుమారుగా మూడు వేల నలభై మూడు మందికి సంబంధించిన పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవడానికి సంబంధించిన జాబితాని రెడీ చేసింది. ఆ జాబితాని క్యాబినెట్కి కూడా సమర్పించినట్లు తెలియజేస్తున్నారు. సో క్యాబినెట్ వాళ్ళు దీనిపైన ఫైనల్ నిర్ణయం తీసుకుని ఓకే చెప్పినట్లయితే ఈ మూడు వేల నలభై మూడు మంది వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. ఇందులో సుమారుగా యాభై నాలుగు దేశాలకు సంబంధించినటువంటి పౌరసత్వం కలిగిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అంటే యాభై నాలుగు దేశాలకు సంబంధించినటువంటి జాతీయులు వాళ్ళు. కానీ కువైట్కి సంబంధించిన పౌరసత్వంతో ప్రస్తుతానికి వీళ్ళు ఇక్కడ ఉండడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా అక్రమ మార్గాల ద్వారా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందిన వాళ్ళే. సో వారందరూ ఈ ఫైనల్ క్యాబినెట్ కనుక ఆమోదం తెలిపినట్లయితే ఈ మూడు వేల నలభై మూడు మంది కూడా వారి యొక్క పౌరసత్వాన్ని శాశ్వతంగా కోల్పోవాల్సి వస్తుంది. క్రిస్మస్ పండుగ దగ్గరలో రానుంది. ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా యూరోపియన్ దేశాల నుంచి కువైట్కి ఒక పార్సల్ అయితే వచ్చింది, ఒక గిఫ్ట్ ప్యాక్ అయితే వచ్చింది. సో అది మొదటగా గిఫ్ట్ ప్యాక్ అనుకున్నారు. కాకపోతే తనిఖీ అధికారులు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వీళ్ళు తెలిసింది ఏంటంటే ఆ గిఫ్ట్ బాక్స్ లోపల ఒక చెక్క బాక్స్ ఉంది. ఆ చెక్క బాక్స్ లోపల సుమారుగా ఒక కేజీ మాదక ద్రవ్యాలు అయితే కనుక ఉన్నాయి. సో దీంతో ఆ పార్సల్ కువైట్లో ఏ అడ్రస్ కలిగినటువంటి వ్యక్తికి వచ్చిందో దాని ఆధారంగా చేసుకొని దీనిపైన విచారణ చేపట్టడం కోసం కేసుని అయితే కనుక నమోదు చేశారు. ఫుట్బాల్ వరల్డ్ కప్ ఏదైతే ఉంటుందో ఆ వరల్డ్ కప్స్కి రెండు వేల ముప్పై నాలుగులో జరుగుతున్నటువంటి మ్యాచెస్కి సౌదీ అరేబియా ఆతిథ్యం ఇవ్వనుంది అని చెప్పేసి ఫీఫా ప్రకటించింది. అంటే ఫీఫా వరల్డ్ కప్ అని చెప్పేసి అంటుంటాం కదా, అది రెండు వేల ముప్పై నాలుగులో సౌదీ అరేబియాలో నిర్వహించనున్నారు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు గడిచిన ఎనిమిది రోజుల్లో కువైట్ వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా నలభై ఆరు వేల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు, అలాగే నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళని కూడా కొంతమందిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే ఎవరైతే తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడి ఉంటారో అలాంటి వారిని కొంతమందిని అదుపులో తీసుకున్నట్లు కూడా తెలియజేస్తున్నారు. అలాగే మైనర్లు ఎవరైతే ఉంటారో, అంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నటువంటి మైనర్లు ఎవరైతే ఉంటారో వారిని కూడా జువైనల్కి రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ గడిచిన ఎనిమిది రోజుల్లో కువైట్ వ్యాప్తంగా సుమారుగా నలభై ఆరు వేల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లో ప్రస్తుతానికి అరవై సంవత్సరాల వయసు పైబడి యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ కూడా లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఇకపైన జనరల్గా గతంలో ఏ విధంగా అయితే అకామాలు తగులుతున్నాయి అదే విధంగా తగులుతాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే ఏ డేట్ నుంచి తగులుతున్నాయి మొన్న అని చెప్పేసి కొంతమంది అడగడం జరిగింది. అలాగే కొంతమంది మేము వెళ్ళామన్నా మాకు తగలలేదని చెప్పేసి అన్నారు కదా. సో అయితే ప్రస్తుతానికి మాత్రం తగులుతున్నాయండి. సో మీకు ఎవరికైనా సరే అరవై సంవత్సరాల వయసు పైబడి ఉండి అకామాలు కొట్టించుకోవాలనుకున్నట్టుకుంటే ఇప్పుడు వెళ్ళండి. మామూలుగా గతంలో ఏ విధంగా అయితే ఫీజెస్ ఉన్నాయో సేమ్ ఆ విధంగానే ఉంటాయి. అంటే ఈ పెరిగినటువంటి ఐదు వందల దినార్లు, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై దినార్లు తామిన్సాకి ఇలాంటివి అయితే కనుక ఏమి లేవండి. సో జనరల్గా మామూలుగా అందరూ కొట్టించుకునే దానికి ఏదైతే వీసా అకామా ఖర్చులు ఉంటాయో సేమ్ ఆ ఖర్చులతోటి ప్రస్తుతానికి అయితే కొట్టించుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ కూడా ఒక మనకు మెసేజ్ పెట్టారు, ఇవాళ వాళ్ళ కపిల్ ఏదైనా అకామా కొట్టించుకొని వచ్చారని చెప్పేసి తెలియజేయడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ వాళ్ళు ఈ మధ్య కాలంలో చాలా మందికి సంబంధించినటువంటి చిరునామాలు అయితే కనుక రద్దు చేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే సేమ్ అడ్రస్లో కాకుండా వేరే అడ్రస్లో ఉంటున్నారో అలాంటి వారికి సంబంధించినటువంటి అడ్రస్లు అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. వారిని ఒక నెలలోపు అప్డేట్ చేసుకోమన్నారు. అయితే దీన్ని ఆసరాగా తీసుకుని కొంతమంది మోసాలు కూడా చేయడం జరుగుతుంది. సో మనకి కొంతమంది అందించినటువంటి సమాచారం మేరకు, అందులో మన సబ్స్క్రైబర్లు అందించినటువంటి సమాచారం మేరకు సౌత్ సుర్రా హెడ్ ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడ బయట పార్కింగ్ దగ్గర ఒక వెహికల్ ఒక వ్యక్తి అయితే కనుక వెహికల్లో ఉంటాడు. సో మనం ఏదైనా పని మీద లోపలికి ఆఫీస్లోకి వెళ్ళి మన పని జరగక వెనక్కి వచ్చేస్తుంటే అతను పిలుస్తాడు, వెహికల్ కూడా దిగడు, వెహికల్లో కూర్చొని పిలుస్తాడు. ఏమైంది అంటే మేము ఇలా వచ్చాము, మాకు అడ్రస్ కోసం వచ్చాము, లేదంటే ఇంకొక వేరే ప్రాబ్లం ఏదో చెప్పామనుకోండి, మీ పని నేను చేసి పెడతాను, ఆ నెంబర్ తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి చెప్తాడు. సో దాని తర్వాత మనం ఏదో నెంబర్కి ఫోన్ చేసామనుకోండి, చేస్తే ఓకే మీ పని నేను చేసేస్తాను, మీరు డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర మీవన్నీ డాక్యుమెంట్స్ ఉంటే ఇంత అమౌంట్, లేదు నేనే డాక్యుమెంట్స్ ఇస్తే ఇంత అమౌంట్ నేనే సెట్ చేస్తాను అని చెప్తాడు. దానికి సంబంధించిన లింక్ అయితే ఇంకా పంపిస్తాడు. లింక్ ద్వారా మనం డబ్బులు పే చేస్తాం. డబ్బులు పే చేసిన తర్వాత అంతే, ఇంకా మన కాంటాక్ట్లో ఉన్నాడు మనిషి, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. సరే ఒకవేళ అతను ఏదైనా చేస్తాం కదా, లింక్ పంపించాం కదా, మనం ఏదన్నా అతని పైన కేసు పెడదామంటే పెట్టలేని పరిస్థితి. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి పని కూడా తప్పే కదా, లంచం ఇవ్వడం తప్పే, లంచం తీసుకోవడం తప్పే. సో అతను పని చేస్తానన్నాడు, మనం ఇచ్చాం, సో మనం లంచం ఇచ్చాం అనమాట. అంటే మనం ఇల్లీగల్గా పని జరిపించుకోవడానికి చూసాం కాబట్టి కేసు పెడితే మనల్ని కూడా పట్టుకుంటారు. ఆ భయంతో ఎవరికైనా అతని పైన కేసు పెట్టట్లేదు. సో డైరెక్ట్గా క్యాష్ తీసుకోవట్లేదు, లింకుల ద్వారా తీసుకోండి. ఎందుకంటే ఈ విధంగా అతను ఈ లూప్ హోల్ని చూసుకున్నాడు ఆయన. సో ఆ విధంగా చేస్తున్నాడు. చాలామందికి ఇలాంటి మోసాలు అయితే ఇంకా చేస్తున్నాడు అంటే. కాబట్టి మీరు కూడా ఇలాంటి వాళ్ళు మాయలు అయితే ఇంకా పడకండి. మీకు ఎవరైనా సరే ఈసారి సౌత్ సొర్రాకి వెళ్ళినప్పుడు బయట ఎక్కడైనా పార్కింగ్ దగ్గర వండుకొని మీకు నేను చేసి పెడతాను, ఇంత డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేసినా, లేదంటే నెంబర్ తీసుకుని వెళ్ళిన తర్వాత ఫోన్ చేయండి అని చెప్పినా, లేదంటే మీ వాళ్ళకి ఎవరికైనా ఉంటే నెంబర్ ఇవ్వండి అని చెప్పినా సరే కొద్దిగా జాగ్రత్త పడండి. ఇలాంటి వాళ్ళు అయితే ఉంటారు. ఇద్దరు ముగ్గురు మనకి ఈ విధంగా మెసేజ్ పెట్టడం జరిగింది, మోసపోయారంట. వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు, కాకపోతే అతను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఆ ఫోనే పని చేయట్లేదు పూర్తిగా, ఇంకా డబ్బులు ఎక్కడ ఇస్తాడు. సో అలాంటిది సిచ్యువేషన్. ఫోన్ ఎక్కడికి వెళ్ళి పట్టుకుందామంటే ఏ వెహికల్లో ఉంటాడో తెలియదు, కారులో కూర్చో ఉంటాడు. ఎవరో ఒక వ్యక్తిని ఆ రోజు టార్గెట్ చేసి అతనికి పిలవడం, అతని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడం, ఇలాంటివి అతనికి చేస్తూ ఉంటాడంట. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు మనకి వాళ్ళ యొక్క సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నామని చెప్పేసి మనకు మెసేజ్ పెట్టారు. రాజు సిర్రా అనేటువంటి వ్యక్తి మాలియా ప్రాంతంలో ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నానని చెప్పేసి అంటున్నారు. మాలియాలోని గ్రాండ్ హైపర్ దగ్గర పోయి ఉండొచ్చు బహుశా అని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక రాజు సిర్రా అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే రాజు సిర్రా అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయన పేరు వచ్చి వెంకన్న బాబు. ఆయన కూడా ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డుని మాలియా ప్రాంతంలో పోగొట్టుకున్నాను అని చెప్పేసి అంటున్నారు. అంటే మాలియాకి బస్సులో వెళ్తుండగా పోయిందని చెప్పేసి అంటున్నారు. సో మీకు ఎవరికైనా సరే వెంకన్న బాబు అన్నటువంటి పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో నేను ఒక నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి ఒక టైలర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే టైలర్ పని కావాలి అనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది, ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. దీవాణిలో కానీ జాకూర్లో కానీ అలాగే కైమాల దగ్గర కానీ ఇలాంటి చోట పనిచేయడానికి ఏదైనా వేకెన్సీ ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ టి రాజశ్రీ అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ఇద్దరు మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల రెండు పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారానికి బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడు దినార్ల నలభై ఏడు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.